MG9TV media gold news కి స్వాగతం.
Welcome to MG9 news. ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న టిడిపి బీసీ నాయకులు. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలపరిచిన బీసీ నాయకుడు ఎన్ రాఘవేంద్రరెడ్డి గెలుపే లక్ష్యంగా బీసీ సోదరులు కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో ఉన్న తమ సామాజిక వర్గానికి గుర్తించి ఎమ్మెల్యే అభ్యర్థిగా తమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ప్రకటించడంతో బీసీ సోదరులు ఉప్పొంగిన ఉత్సాహంతో ప్రచారాలు ప్రారంభించారు. సుడిగాలి పర్యటన వంటి ప్రచారాలతో రోజు రెండు మూడు గ్రామాల చొప్పున టిడిపి, జనసేన, బీజేపీ కూటమి ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి చేరవేస్తూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఇంటికి సురక్షిత మంచినీటి కుళాయి కింద ప్రతి నిరుద్యోగికి నెలకు 3000 రూపాయలు, 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి నెలకు 4000 రూపాయల పింఛన్, తల్లికి వందనం పథకంతో ఇంట్లో ఎంతో మంది చిన్నారులు చదువుతున్నా అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు అనే పథకాలను ప్రజలు ఆకర్షితులవుతున్నారు. ఈ రోజు కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని చింతకుంట గ్రామంలో ఇంటింటి కార్యక్రమంలో బీసీ నాయకులు ముత్తిరెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, జ్ఞానేష్ పాల్గొని ప్రతి ఒక్క కుటుంబాన్ని పలకరిస్తూ వారి కష్టాలను తెలుసుకుంటూ మీ వెంట మేమున్నామని భరోసా ఇస్తూ పరిష్కార మార్గం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, కాబట్టి ఒక్క అవకాశం ఇచ్చి ఆదరించాలని వేడుకుంటున్నారు. బీసీల నుంచి ప్రత్యేక ఆదరణ లభిస్తుండటంతో మంత్రాలయ నియోజకవర్గంలో రాఘవేందర్ రెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. MG9 news తో కోసిగి రిపోర్టర్ సతీష్.
మర్యాద ఆడపిల్ల మాట్లాడలేకి అందరికీ చెప్పాలా ఏమి? మండల. అవునా? నేను తీసుకొస్తా. పింఛన్ ఎంత వస్తుందా? 4000 చేస్తాము. కాదు.